ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రికి ఘోర ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అర్థం. లేట్ చేయకుండా ఎవరైనా వచ్చినట్లయితే, ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఢిల్లీకి హర్యానా నుంచి నీటిని విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఆప్ మంత్రి అతిషి నిరాహార దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే ఆమె ఆరోగ్యం అయితే క్షీణించింది. ఇవాళ తెల్లవారుజామున అతిషాని ఆప్ నేతలు లోక్నాయక్ జయప్రకాష్ ఆసుపత్రికి అయితే తరలించారు. షుగర్ లెవెల్స్ పడిపోవడం వల్ల అతిష ఆరోగ్యం క్షీణించిందని ఢిల్లీ మంత్రి సౌరవ్ భరద్వాజ్ అయితే అన్నారు. సోమవారం రాత్రే అతిష షుగర్ లెవెల్ తగ్గిపోయాయని, రక్త నమూనాలు ఆసుపత్రికి పంపించినప్పుడు 36కి పడిపోయాయని వైద్యులు అయితే చెప్పారని భరద్వాజ్ తెలిపారు. వెంటనే వైద్యుల వద్దకు తీసుకువెళ్ళగా ప్రస్తుతం అతిషాకి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఢిల్లీ ప్రజలకు నీరు అందించడం కోసం గత 5 రోజులుగా మంత్రి అతిష నిరాహార దీక్ష చేస్తున్నారని ఆప్ మంత్రి సంజయ్ సింగ్ అయితే తెలిపారు. ఏమి తినకపోవడం వల్ల మరింత ఆరోగ్యం క్షీణించిందని వెల్లడించారు. అతిష రక్త నమూనాలు ఆసుపత్రికి పంపించగా రక్తపోటు, చక్కెర స్థాయిలు తగ్గుతున్నాయని వైద్యులైతే నిర్ధారించారని చెప్పారు.